ఏంటండో మీ ఇంట్లో పిల్లలు ఇటువంటి వెజిటేబుల్స్ తిననంటున్నారా? క్యారెట్లు, బీన్స్లు, బఠానీలు ఇలాంటివి. మరి ఇలాంటివి కూడా తినాలంటే ఈ రెసిపీని అయితే మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే అండి ముందుగా ఆనియన్, టొమాటో, రెడ్ చిల్లీస్, ఇక గార్లిక్, జింజర్ అన్నీ వేసి అందులోనే కాసిన్ని క్యాష్యూస్ కూడా వేసి కాసేపు వేయించాక ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత అయితే అండి బాండీలో ఆయిల్ వేసుకొని కాసిన్ని జీలకర్ర, క్యాప్సికమ్ కూడా వేసామంటే ఇది కూడా గ్రీన్ వెజిటేబులే కదండి, చాలా హెల్దీ అయిన వెజిటేబుల్స్. నార్మల్గా పిల్లలకి పెడితే తినరు కదండి. ఈ విధంగా ఆయిల్లో కాసేపు ఏగాక ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదండి పేస్ట్, అది కూడా ఆయిల్లో వేసి కాసేపు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము కారము, ఉప్పు, పసుపు, ఇంకా ధనియాల పొడి, కాసింత గరం మసాలా అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. ముందైతే అండి నేను పేస్ట్లో వేసింది కాశ్మీరీ చిల్లీ అండి, ఇప్పుడు మామూలు చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో మనకి ఎక్కువ ఘాటుగా కూడా లేకుండా బాగుంటుంది. సో ఈ విధంగా అన్నీ వేసి మిక్స్ చేశాక ఉడికించిన వెజిటేబుల్స్లో ఉన్న వాటరు దీంట్లో పోసి కాసేపు అయితే మనము మగ్గనిచ్చుకోవాలి. ఇక ఆల్రెడీ వెజిటేబుల్స్ ఉడికిపోయాయి కాబట్టి ఈ ఉడికించిన వెజిటేబుల్స్ దీంట్లో వేసి కాసేపు ఉంచామంటే మనకి ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. ఇక చివర్లో అయితే అండి కాసింత బటర్ యాడ్ చేసామంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా పెట్టారంటే మీ పిల్లలు మారం చేయకుండా తినేస్తారు.